మహిళల ఆరోగ్యం కోసం నిరంతరం సేవలు అందిస్తున్న మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లకు హెల్త్ సూపర్వైజర్లుగా పదోన్నతులు కల్పించాలని ఉమెన్ హెల్త్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షురాలు వికేఎన్ జయలక్ష్మి ప్రభుత్వాన్ని కోరారు. ఏలూరు ఏపీ ఎన్జీఓ భవనంలో గురువారం అసోసియేషన్ కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షురాలుగా కె నాగమణి, ఉపాధ్యక్షురాలుగా కె పద్మజ, ఎన్ రేణుక, కార్యదర్శిగా వివి నాగలక్ష్మి, జాయింట్ సెక్రటరీగా టి ధనలక్ష్మి, ట్రెజరర్గా జె మరియమ్మ, వర్కింగ్ అధ్యక్షులుగా దవగల్పి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షురాలు జయలక్ష్మి మాట్లాడుతూ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా ఎటువంటి పదోన్నతులు లేకుండా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లుగానే మిగిలిపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. సూపర్వైజర్లుగా పదోన్నతులు కల్పించేందుకు జీవో నూట నలభై మూడును అమలు చేయాలని కోరారు. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఒక పీహెచ్ఎన్ నియమించాలని అన్నారు. జిల్లా అధ్యక్షురాలుగా ఎన్నికైన కె నాగమణి మాట్లాడుతూ జీవో నెంబర్ నూట పదిహేను అమలు పరచాలని, ఏఎన్ఎంల నుండి శిక్షణ పొందిన వారిని వెనక్కి పంపించడం సరికాదని అన్నారు. వారికి జీఎన్ఎం పోస్టులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నూట నలభై మూడు జీవోను తక్షణం అమలు చేయాలని, ప్రతి పీహెచ్సికి పీహెచ్ఎన్ పబ్లిక్ హెల్త్ నర్సుగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. క్షేత్రస్థాయిలో ఏఎన్ఎంలు మాత్రమే కీలకమని, కోవిడ్ కష్టకాలంలో ఏఎన్ఎంలు ప్రాణాలకు తెగించి సేవలు అందించారని, వారికి పదోన్నతులు కల్పించడంలో తాత్సారం తగదని అన్నారు. నూట పదిహేను జీవో అమలు చేయాలని, లేని పక్షంలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షురాలు ఎంవి సావిత్రి, కార్యదర్శి కేఎస్ఎస్ కుమారి, జిల్లా నలుమూలల నుండి ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
జీవో ఇస్తే అది మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫిమేల్ నుండి వాళ్ళు జిఎన్ఎం ట్రైనింగ్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళని హాస్పిటల్లో ఫిలప్ చేశారు. చేస్తే ఇప్పుడు కొంతమంది నర్సెస్, జిఎన్ఎం ట్రై జాబ్ చేసే నర్సెస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది అరాచక శక్తులతో కలిపి మా వాళ్ళని వెనక్కి పంపించాలని చూస్తున్నారు. వాళ్ళు ఏం చదువుకున్నారో మా వాళ్ళు కూడా కొంతమంది ఇంటర్ చదివారు, బీఎస్సీ చదివారు, A N M job twenty five years నుంచి చేస్తూ ఈ జిఎన్ఎం ట్రైనింగ్కి వెళ్ళారు. వాళ్ళేమి క్వాలిఫైడ్ కాకుండా లేరు. వీళ్ళు డిఎస్సి ద్వారా క్వాలిఫై అయ్యి గవర్నమెంట్ ఏదైతే ఎగ్జామ్ పెట్టారో ఆ ఎగ్జామ్లో రాసి వెళ్ళి ఎగ్జామ్ పాస్ అయ్యి జిఎన్ఎం ట్రైనింగ్ అయ్యి వచ్చారు. అలాగే వన్ ఫోర్ త్రీ జీవో ఇచ్చారు గవర్నమెంటు. దానికి ఇంతవరకు ప్రతి పిహెచ్సికి ఒక పిహెచ్ఎన్ నాన్ టీచింగ్ అని ఇచ్చారు. ఇప్పటి వరకు అవి ఫిలప్ చేయలేదు. ఆ వన్ ఫోర్ త్రీ జీవో ప్రకారం ప్రతి పిహెచ్సిలో పబ్లిక్ హెల్త్ నర్సుగా ఒకళ్ళని నియమించాలని కోరుతున్నాము. ఇప్పటికే సూపర్వైజర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళకి బయోమెట్రిక్ చాలా ఇబ్బందిగా ఉంది. అది తీసేస్తే బాగుంటుందని మా అభిప్రాయం మా సంఘం తరపున.
అట్లాగే జిల్లాలో జయలక్ష్మి గారు అనేక పదోన్నతులు కల్పించారు. మొన్ననే సిహెచ్ఓ కూడా పన్నో పదోన్నతులు కల్పించారు.
అనేక మంది ఏం చేస్తున్నారంటే పనో పదోన్నతులు తెచ్చింది ఒకరైతే తీసుకొచ్చింది ఇంకోళ్ళు అని చెప్పుకుంటున్నారు. అట్లా కాకుండా మా కొరకు స్టేట్లో ఏ సమస్య వచ్చినా కూడా, జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా ఏ సమస్య వచ్చినా సరే జయలక్ష్మి గారు స్టేట్లో ఉండి అక్కడికి డిహెచ్ కానీ అక్కడ మాట్లాడతాం కానీ అన్నీ కూడా మాట్లాడి అన్నీ చేస్తున్నారు. అట్లాగే ఇప్పుడు మాకు హెచ్వి నుంచి పిహెచ్ఎన్ ప్రమోషన్కి ఇప్పటికైతే మేము ఎనిమిది సంవత్సరాలు అయింది. కానీ ప్రభుత్వం లెక్క ప్రకారం రెండు సంవత్సరాలు పూర్తయ్యేటప్పటికి ఇవ్వాలి. కానీ మేమైతే చాలా లాస్ అయ్యాము. ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు మాకు ప్రమోషన్ లేదు. ఇప్పుడు కూడా ప్రమోషన్లో జయలక్ష్మి గారి ద్వారా జరుగుతున్నాయి. అట్లాగే ఏఎన్ఎంస్ కూడా, ఏఎన్ఎంస్ ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఒకే కేడర్లో అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎక్కువ తొందరగా ప్రమోషన్లు వస్తున్నాయి. కానీ మా health and health and health డిపార్ట్మెంట్లో మాత్రం ఇరవై ఏడు సంవత్సరాలు క్షేత్రస్థాయిలో ఏఎన్ఎం అన్నీ కూడా అన్ని అన్ని ఇబ్బందులు పడుతూ కూడా అన్ని సేవలు చేస్తుంది. వరదలు వస్తే వారు నీటిలో వెళ్ళి చేయాల్సి వస్తుంది. ప్రతి విషయంలో కూడా కరోనా వచ్చినప్పుడు ఎంతగానో ఇంటింటికి తిరిగి వాళ్ళందరికీ కూడా లెక్క ప్రాణాలకు కూడా తెగించి ఎంతగానో కష్టపడుతుంది. అంత కష్టపడినందుకు వాళ్ళకి ప్రమోషన్ తొందరగా రావట్లేదు. అలాగే ఇప్పుడైనా గవర్నమెంట్ ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఏఎన్ఎంస్ కూడా ప్రమోషన్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అట్లాగే ఏఎన్ఎంస్ని జిఎన్ఎంగా గవర్నమెంటే పంపించింది. గవర్నమెంట్ పంపించినప్పుడు వన్ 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 ఫైవ్ జీరోని అమలు చేయమని మేము కోరుచున్నాం.